అందరికీ నమస్కారం. ఒక అద్భుతమైన ప్రెస్ కాన్ఫరెన్స్ తెలంగాణ రాష్ట్రంలోనే ఇది ఎవరు ఈ విధమైనటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్ చేసి ఉండరు. ఈ దేశంలో ఎక్కడ కూడా ఇలాంటి నాయకత్వం ఉండదు. మంథని అంటేనే ఒక విచిత్రమైన ప్లేస్. అక్కడ అనేక విచిత్రాలు, అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. బయట సమాజం ఒక రకంగా ఆలోచిస్తుంటే మంథని నియోజకవర్గంలో ఒక రకంగా వ్యవహారం కొనసాగుతూ ఉన్నది. ప్రస్తుతం మంథని ఎమ్మెల్యే దుద్దిల్ల శ్రీధర్ గారు ఈ రాష్ట్రానికి మంత్రిగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఆయన అద్భుతంగా ఆరవసారి ఎమ్మెల్యే, వాళ్ళ కుటుంబం నుంచి 9 సార్లు 8 సార్లు వాళ్ళకు అవకాశం వస్తే ఇవాళ కూడా రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నాడు దుద్దిల్ల శ్రీధర్ గారు. ఆయనకు ఆస్కార్ అవార్డు ఇవ్వాలని ఆస్కార్ అవార్డు కమిటీకి మేము రికమెండ్ చేస్తున్నాం. ఎందుకంటే మంథని నియోజకవర్గంలో పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలను వాడుకొని తెలుగులో సినిమా నటులు కూడా నటించినంత అద్భుతంగా నటిస్తున్నందుకు ఆయనకు ఆస్కార్ అవార్డు ఇవ్వాలని ఆస్కార్ కమిటీని కోరుతా ఉన్నాం. మంథనిలో కార్యకర్తలకు, ప్రజలకు కించిత్తు సాయం చేయకుండా, సాయం అంటే కనీసం కార్యకర్తలు మీటింగులకు వస్తే ఛాయ్ పోయకుండా, ఆ కార్యకర్తలకు పెళ్లికో, చదువుకో, వైద్యానికో సాయం చేయకుండా గొప్పగా నాయకుడని కీర్తించబడుతున్నందుకు ఆయనకు ఆస్కార్ అవార్డు ఇవ్వాలని మేము రికమెండ్ చేస్తూ ఉన్నాం. మంథనిలో పోలీసులను అడ్డుపెట్టుకొని అక్రమ కేసులు పెట్టించడం, సొంత పార్టీ నాయకులను బానిసల్లాగా చూడడము, వాళ్ళని ఎవరిని కూడా ఎదగనీయకుండా చాకచక్యంగా వ్యవహరిస్తూ ఎవరైనా ఎదిగితే వారిని రాజకీయ సమాధి చేయడానికి ఆలోచించి ముందుకు నడుస్తున్నందుకు ఆయనను, అంతేకాకుండా సమాధి చేస్తూ గొప్పగా వాళ్ళ నాయకునిగానే పేరు తెచ్చుకుంటున్నటువంటి వాళ్ళనే సమాధి చేస్తూ వాళ్ళతోటే కీర్తించబడుతున్నందుకు ఆయనకు ఆస్కార్ అవార్డు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. ఇన్ని ప్రత్యేకతలు కలిగిన పెద్ద పెద్ద సినీ నటులనే తలదన్నే విధంగా నిజ జీవితంలో కూడా నటిస్తూ మంతిని ప్రజలతో పాటు యావత్ తెలంగాణ ప్రజలను 6 గ్యారంటీలు 420 హామీలు ఇచ్చి ఎక్కడ కూడా దోషిగా బయటపడకుండా నటిస్తున్నందుకు ఆస్కార్ అవార్డు ఇవ్వాలని కోరుతా ఉన్నాను. మంతిని వ్యవహారానికి వస్తే ముఖ్యంగా మంతినిలో మంతిని మధుకర్ ఆ రోజు ఆయన చనిపోయిండు 2017లో. 2017లో ఆయన చనిపోతే ఇది అద్భుతాలు, ఇవి మంతిలో జరుగుతున్నటువంటి అద్భుతాలు. ఆయన చనిపోతే వాళ్ళ మంతిని మధుకర్ వాళ్ళ అన్నయ్య మంతిని సమ్మయ్య గారు వారు దరఖాస్తు ఇచ్చిర్రు. ఏమనంటే, మా తమ్ముడి చావుకి కారణం రేగటి సుధాకర్ గారు, చేమంతుల ఓదెలు గారు, పుట్టా శంకర్ గారు, పోసాని మొగిలి గారు, సేమంతుల ఆ అబ్బాయి పేరు ఏదో ఉంటుంది, సేమంతుల ఓదెలు కొడుకు, ఆ అబ్బాయికి వాళ్ళ మీద దరఖాస్తు ఇస్తాడు. ఎవరు? మంతిని మధుకర్ వాళ్ళ అన్నయ్య మంతిని సమ్మయ్య గారు. అయితే ఈయన దరఖాస్తు ఇస్తే ఇదే దుద్దిల్ల శ్రీధర్ గారు 2017లో ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతాడు. మంతిని మధుకర్ హత్య మీద ఎవరైతే వాళ్ళు డౌట్ ఉన్నదని దరఖాస్తు ఇచ్చిండ్రో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మంతిని ఇవాళ ఉన్న ఎమ్మెల్యే గారు ఆ రోజు ప్రతిపక్ష నాయకునిగా స్టేట్మెంట్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతారు. ఈయన ఎవరైతే పేర్లు చెప్తారో సేమంతుల ఓదెలు ఈయన వెనకనే నిలబడి ఉన్నాడు. మంతిని ఎమ్మెల్యే గారు వెనకనే నిలబడి ఉంటాడు సేమంతుల ఓదెలు. ఆయన ఇలా దరఖాస్తులో ఆయన పేరు ఉంటుంది, మంతిని మధుకర్ వాళ్ళ అన్నయ్య పేరు. ఈయన మీద యాక్షన్ తీసుకోమని ఆయన కొడితే, యాక్షన్ తీసుకోవాలని నేను ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే ఆ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఈయన సేమంతుల ఓదెలు వెనకనే ఉండి నిలబడుతుంటాడు. అయినా కూడా ఈయన నా దేవుడే అంటున్నాడు సేమంతుల ఓదెలు గారు దుద్దిల్ల శ్రీధర్ గారిని. ఇది ఒక అద్భుతం.